Welcome back friends. మనం దీంట్లోనే సెక్షన్ 2 యూనిట్ 4 అండ్ యూనిట్ 5 ఈ రెండింటిని మనం ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అవుతున్నాం మనం అనుకున్నాం కదా. ఓకే, ఎనీహౌ లాస్ట్ క్లాస్లో మనం ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్స్, ఓకే, ప్రధానంగా మెయిన్ మనకి ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్స్ గురించి స్పెషల్గా మనం అధ్యయనం చేయడం జరిగింది. అందులో భాగంగా మనకి క్లియర్గా వాళ్ళు ఇచ్చినటువంటి సిలబస్లో, ఓకే, అందులో ఉన్నటువంటి సిలబస్లో ప్రత్యేకంగా మనం చూస్తే బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ అని ఇచ్చేసి మన కింద యూనిట్ 4లో ఒకటి మెయిన్ డీసెంటరీ అనే ఏరియా. ఓకే, డీసెంటరీ అనేది మెజారిటీగా 95% కేసెస్ అనేది మనం అది ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్స్ కిందకి మనం చెప్పుకోవచ్చు. అరౌండ్ ఒక 5% కేసెస్ అనేది మనం చూస్తే అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కిందకి మనం చూడొచ్చు క్లియర్గా మనం చూస్తే. ఎనీహౌ అసలు అమీబియాసిస్ లేదా అమీబిక్ డీసెంటరీ అంటే ఏ విధంగా వస్తుంది, ఓకే, దాన్ని ఎలా ట్రీట్ చేయాలి, దాని ప్రివెంటివ్ మెథడ్స్ ఏ విధంగా ఉండాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసాం క్లియర్గా. సో అదేవిధంగా ఇంట్రడక్షన్ టు ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్స్ అని మనం చెప్పుకొని ఒక టేబులర్ ఫామ్ అనేది నేను మీకు ఇండికేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే నెక్స్ట్ మనం మూవ్ అవుతే నెక్స్ట్ పార్ట్ అనేది ఈ సిలబస్లో మనకి దీని గురించి ఉంది. ఓకే, మలేరియా గురించి ప్రత్యేకంగా అధ్యయనం చేయమని మనం అడుగుతున్నారు. క్లియర్. మలేరియా గురించి అధ్యయనం చేయమని మనం అడిగారు క్లియర్. సో మనకి సేమ్ మీకు ఎప్పుడు నేను గుర్తు చేస్తుంటా, ఇది SDG 3.3. ఇందులో మనకి ఓకే మలేరియా గురించి కూడా క్లియర్గా ఉంది. మలేరియా మనం ఆల్రెడీ టీబీ గురించి చదివాం. ఓకే, ఇంకా మనకి HIV గురించి ఉంది, ఇందులో భాగంగానే హెపటైటిస్ బి గురించి ఉంది. ఇవన్నీ నేరుగా వాళ్ళు మెన్షన్ చేసినటువంటి డిసీజ్ 2030 వచ్చే నాటికి. ఓకే, అదేవిధంగా వాటర్ బోర్న్ డిసీజెస్, నీటి ద్వారా సంక్రమించేటువంటి వ్యాధులు, neglected tropical diseases, neglected tropical diseases అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. ఓకే, సో నెక్స్ట్ మనకి ప్రత్యేకంగా అదర్ కమ్యూనికబుల్ డిసీజెస్ అని క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు. ఇదంతా మనకి 2013 ఉద్దేశించి SDG 3.3 అనేది మనకి ఇండికేట్ చేస్తుంది క్లియర్. ఈ మలేరియా కూడా మనకి ఖచ్చితంగా ఒక్కొక్కసారి అడిగేదానికి స్కోప్ ఉంది. ఈ మధ్యకాలంలో అయితే గతంలో ఏపీపీఎస్సి బ్యాక్ మనం చూస్తే ఏపీపీఎస్సి ఎగ్జామినేషన్స్లో ఒకసారి ఎప్పుడు 2016లో దానిపైన క్వశ్చన్ ఉంది. తర్వాత నుంచి క్వశ్చన్ అనేది ఎప్పుడే కానీ మనం చూడలేదు మలేరియా పైన క్లియర్. సో ఈసారి మనకి మలేరియా పైన అడిగేదానికి ఎందుకు ఛాన్సెస్ ఉన్నాయంటే మన ఇండియాలో 2027ని ఓకే మన భారతదేశాన్ని మలేరియా ఫ్రీ ఇండియా కిందికి మనం డిక్లేర్ చేయాలనుకుంటున్నాం క్లియర్. సో మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో 2030 ఉన్నప్పటికి కూడా, బట్ మనమైతే 2027కి మన దేశాన్ని మలేరియా రహిత దేశం కిందికి మనం చూడాలనేది మన దేశం పెట్టుకున్నటువంటి ఒక లక్ష్యం క్లియర్లీ. అదేవిధంగా ఇంకొక డెవలప్మెంట్ పరంగా మనం చూస్తే మలేరియాకి సంబంధించి మెయిన్ ఇది వ్యాక్సిన్. ఓకే, ఈ వ్యాక్సిన్ సంబంధించి దీనికి సంబంధించి R21 okay matrix M అనేటువంటి వ్యాక్సిన్ అనేది మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ప్రజెంట్ అది ఆఫ్రికాలో కొన్ని దేశాల్లో యూజ్ చేస్తున్నారు. సో మనకు కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా రెగ్యులర్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్ కిందకి ఈ వ్యాక్సిన్ని ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. సో ఇంతవరకు మలేరియాకి అనేది ఒక టీకా లేదు క్లియర్గా మనం చూస్తే, బట్ ఇప్పుడు నెక్స్ట్ మలేరియాని టార్గెట్ చేస్తూ ఒక వ్యాక్సిన్ అనేది అందుబాటులోకి తానున్నారు క్లియర్గా. సో కాబట్టి ఈ నేపథ్యంలో మనకి ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి దీనిపైన కూడా మనల్ని ఆ యూనిట్ 4లో క్వశ్చన్ అడిగే దానికి స్కోప్ ఉంది. డైరెక్ట్గా మనకి బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ కిందకి ఈ పేరు కూడా మనకు మెన్షన్ చేస్తుంది. సేమ్ మనం గతంలో మనం ఎలా ఎగ్జామిన్ చేసామో డిసీజెస్ని దీన్ని కూడా మనం అలానే చూడాలి. Same causative agent and mode of transmission, causative agent and mode of transmission. Next వచ్చేసి ఇలా ప్యాథోజెనెసిస్, ప్యాథోజెనెసిస్ వ్యాధి అభివృద్ధి దశ. నెక్స్ట్ సిమ్టమ్స్, సిమ్టమ్స్ అంటున్నాం వ్యాధికి ఉన్నటువంటి లక్షణాలు. డయాగ్నసిస్, ఈ డయాగ్నసిస్ వ్యాధిని నిర్ధారించుకునేటువంటి పద్ధతి. సో డయాగ్నసిస్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ మెథడ్స్ అనేది ఎలా ఉండాలి. లాస్ట్లో preventive methods, okay preventive methods అని మనం చెప్పుకోవచ్చు లేదు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మలేరియా గురించి స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. ఒకసారి మనం ఇదంతా మనం చూసిన తర్వాత కొంత డిసీజెస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత చివరిలో మనం మోడల్ క్వశ్చన్స్, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ ఎలా రాయాలో కూడా మనం ఎగ్జామిన్ చేస్తాం. ఫస్ట్ అయితే ఓవరాల్గా డిసీజెస్ని మనం ఎగ్జామిన్ చేస్తున్నాం, కంప్లీట్గా దానిపైన మనం నాలెడ్జ్ నేర్చుకునే దానికి ట్రై చేస్తున్నాం. అక్కడ అడిగింది బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ అన్నాడు. కాకపోతే దీని నుంచి మళ్ళీ క్వశ్చనింగ్ అనేది ఎలా ఉంటుందో తర్వాత మనం చూస్తాం క్లియర్. ఇక్కడ చూడండి, ఫస్ట్ కాజేటివ్ ఏజెంట్ డైమెన్షన్లో మనం చూస్తే పెన్నా ఓకే కనిపించట్లేదా? Okay, black okay.
సో వ్యాధి కారకం మరియు వ్యాధి సంక్రమించేటువంటి విధానం క్లియర్గా మనం చూస్తే. సో ఎనీహౌ ఇది ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్ కిందకి చెప్పుకోవచ్చు. మలేరియా అంటేనే ఒక ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్. సో దీనికి సంబంధించినటువంటి వ్యాధి కారకం అంటే మనకు ప్రత్యేకంగా ఇదే కదా మనకు కనిపించేది, మనం ఆల్రెడీ చూసాం లాస్ట్ క్లాస్లో. Plasmodium species. Plasmodium species, Plasmodium అనే ప్రోటోజోవన్ కింద అందులో మళ్ళీ సపరేట్గా కొన్ని రకాల జాతులు అనుకోవచ్చు క్లియర్గా మనం చూస్తే. అందులో మనకు కామన్గా చూసేది, ఎక్కువగా మనకు కామన్గా కనిపించేది ఈ falciparum, okay okay Plasmodium falciparum అని మనం చెప్పుకోవచ్చు. ఇదే కామన్గా మనల్ని ఎఫెక్ట్ చేస్తుంటుంది. సమ్వాట్ ఇది కొంత ఫ్యాటల్ అని మనం చెప్పుకోవచ్చు, క్లియర్గా డేంజరస్ అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఇదొకటి, ఇంకా Plasmodium ovale, okay Plasmodium vivax, okay so Plasmodium malariae, దీని పేరే ప్లాస్మోడియం మలేరియే అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. ఇవన్నీ మనకి మలేరియా కారణమైనటువంటి ప్రోటోజోవన్స్. ఇవన్నీ ఎనీహౌ ఇదంతా ఒక జీనస్ కిందికి సంబంధించింది, ఇదంతా స్పీసీస్ కిందికి సంబంధించినవి. ఏదైనా ఒక పేరు మనం మాట్లాడుతున్నామంటే సైంటిఫిక్గా అందులో రెండు పార్ట్స్ ఉంటాయి. ఫస్ట్ పార్ట్ని జీనస్ అనొచ్చు, సెకండ్ పార్ట్ని స్పీసీస్ అనొచ్చు. ఓకే, ఇది జాతి, ఇది ప్రజాతి. దీన్ని మనం జనరల్గా బయాలజీలో బయోనామియల్ నామెన్క్లేచర్ అని మనం చెప్తాం బేసికల్గా మనం చూస్తాం. అలాగే సూక్ష్మజీవులకు కూడా ఇదే ప్యాటర్న్ వర్తిస్తుంది. మనం ఎక్కడన్నా చూడండి ఈ పేర్లు వచ్చేటప్పుడు రెండు పార్ట్స్ వస్తాయి. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ టీబీ అన్నాం. మన అమీబిక్ డీసెంట్రీ గురించి మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు అక్కడ చూడండి మనకి ఎంటమీబా, పక్కన ఇంకొక పార్ట్ హిస్టోలైటికా. కలరా గురించి మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు అందులో మనకి విబ్రియో కలరే, ఇలా పేర్లలో రెండు పార్ట్స్ మనకు కనిపిస్తుంటాయి. ఎందుకంటే సైంటిఫిక్గా శాస్త్రీయబద్ధంగా మనం ఏదైనా ఒక జీవిని మనం ఇండికేట్ చేయాలంటే నేమ్తో ఆ రెండు పార్ట్స్ మనం యూజ్ చేయాలి. ఇక్కడ కూడా అంతే, ప్లాస్మోడియం అనేది మెయిన్ జీనస్, దీని కింద మళ్ళీ స్పీసీస్ అనేది జాతులు అనేది ఉన్నాయి. Okay, Plasmodium falciparum, Plasmodium ovale, Plasmodium vivax, Plasmodium malaria అంటున్నాం. ఈ ఫాల్సిఫారం వేరియంట్ అనేది మనకి ఎక్కువగా కామన్గా మనం చూస్తూ ఉంటాం క్లియర్గా. దీని మోడ్ ఆఫ్ ట్రాన్స్మిషన్ అంటే మనందరికి తెలిసిన విషయమే, ఇది మెయిన్ మస్కిటో బోన్ డిసీజ్ అంటున్నాం. వెక్టార్ బోన్ డిసీజ్ క్లియర్గా మనం చూస్తే దోమల ద్వారా సంక్రమిస్తుంది. ఆ మస్కిటో కూడా మన క్లియర్గా మనం చూస్తే ఫీమేల్ ఎనాఫిలస్ మస్కిటోస్ అని మనం చెప్పుకోవచ్చు. మెయిన్ ఇలా ఫీమేల్ ఎనాఫిలస్ మస్కిటోస్ అంటున్నాం. ఓకే, ఫీమేల్ ఎనాఫిలస్ మస్కిటోస్ క్లియర్. ఇవి ప్రధానంగా ఈ ప్లాస్మోడియంని క్యారీ చేస్తుంటాయి క్లియర్గా. ఓకే, ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్కి ఎలా క్యారీ అవుతుందంటే human to human. Okay, anyhow ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్కి ఎలా క్యారీ అవుతుందంటే త్రూ వెక్టార్స్ ద్వారా అని మనం చెప్పుకోవచ్చు. వాహకాలు. ఇక్కడ పనికొచ్చే వెక్టార్ ఏంటంటే దానికి మస్కిటోస్ని, అది ఫీమేల్ ఎనాఫిలస్ మస్కిటోస్ని యూజ్ చేసుకుంటుంది. ఇది మనకి causative agent, mode of transmission గురించి కొంత గుర్తుపెట్టుకోవాల్సిన ఫండమెంటల్ డైమెన్షన్స్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకి ప్యాథోజెనిసిస్, వ్యాధి అభివృద్ధి దశ అంటున్నాం. వ్యాధి అభివృద్ధి దశ పర్టికులర్గా మనం చూస్తే, సో ఇది ఈ పారాసైట్ అనేది, పరాన్నజీవి అనేది మన శరీరంలోకి ప్రవేశించిన తర్వాత మన శరీరాన్ని ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది, ఏ విధంగా మన శరీరాన్ని డ్యామేజ్ చేయగలుగుతుంది. ఓకే, సో ఆ ప్రాసెస్ అంతా మనం, ఆ ప్రక్రియను అంతా ఏమనుకోవచ్చు అంటే దాని ద్వారా ఫైనల్గా మనకి సిమ్టమ్స్ అనేది బయటపడాలి. ఓకే, సో ఆ ప్రాసెస్ మధ్యలో జరిగినటువంటి ఆ ప్రాసెస్ అంతా మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే ప్యాథోజెనిసిస్ అనవచ్చు. సో మలేరియాకు సంబంధించి ఒకసారి అది పారాసైట్ మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత, బ్లడ్లోకి ఎంటర్ అయిన తర్వాత అది ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి లివర్ సెల్స్, కాలేయంలో ఉన్నటువంటి కణాలను ఫస్ట్ టార్గెట్ చేస్తుంది. తర్వాత దాని నుంచి బయటకు వచ్చినటువంటి స్టేజెస్ ఉంటాయి కదా, దాని నుంచి బయటకు వచ్చినటువంటి ఆ దశలు మళ్ళీ ఆర్బీసీని ఎఫెక్ట్ చేస్తాయి, ఎర్ర రక్త కణాలను ఎఫెక్ట్ చేస్తాయి. ఇలా ఎర్ర రక్త కణాల నుంచి మళ్ళీ బయటకు వచ్చినటువంటి ఆ దశలు అనేది క్లియర్గా మనం చూస్తే తర్వాత దోమలేకి ఎంటర్ అవుతాయి. ఓకే, అది మస్కిటోస్లోకి ఎంటర్ అయిపోయి మస్కిటోస్లో మళ్ళీ ఒకసారి అవి ఫ్యూజన్ అయ్యి మేల్ అండ్ ఫీమేల్ గ్యామిటోసైట్స్ అనేది ఫ్యూజన్ అయిపోయి ఆ రెండు స్త్రీ బీజ కణాలు, పురుష బీజ కణాలు అనేది మనం దోమల్లో మనం చూస్తాం. దీనికి సంబంధించిన వేరియంట్స్ అనేది మనుషుల నుంచి దోమల్లోకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ రెండు మిక్స్ అయిపోతాయి. ఫీమేల్ అండ్ మేల్ గ్యామెటోసైట్స్ అనేది మిక్స్ అయిపోయి మళ్ళీ దాని నుంచి నెక్స్ట్ స్పోరోజాయిడ్ స్టేజ్ అనేది ఫామ్ అవుతుంది. మళ్ళీ ఆ స్పోరోజాయిడ్స్ అనేది మళ్ళీ హెల్దీ హ్యూమన్ బీయింగ్స్కి మళ్ళీ కుడుతూ ఉంటాయి. ఓకే, హెల్దీ హ్యూమన్ బీయింగ్స్కి మళ్ళీ ఎంటర్ అవుతూ ఉంటాయి. ఇది జనరల్గా మనం మలేరియా లైఫ్ సైకిల్ అంటే ఇలా మనుషుల్లో ఉంటుంది, మస్కిటోలో ఒక పార్ట్ ఉంది, ఓకే, హ్యూమన్స్లో ఒక పార్ట్ ఉంది అనేది మనం గమనించాలి. మలేరియాకు సంబంధించిన జీవిత చక్రం అంటే మనుషుల్ని బేస్ చేసుకొని ఒకటి ఉంది, హ్యూమన్స్ని బేస్ చేసుకొని ఉంది. ఓకే, మనుషుల్ని బేస్ చేసుకొని ఒకటి ఉంది, దోమల్ని బేస్ చేసుకొని ఉంది. సో అందుకే దీన్ని డైజెనెటిక్ పారాసైట్ అనొచ్చు. డైజెనెటిక్ పారాసైట్ క్లియర్ మనం చూస్తే దీనికి రెండు లైఫ్ సైకిల్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. దీని లైఫ్ సైకిల్స్లో రెండు పార్ట్స్ ఉన్నాయి క్లియర్లీ. ఓకే, ఇలా దోమల్ని బేస్ చేసుకొని కనిపించేటువంటి లైఫ్ సైకిల్ని మనం సెక్సువల్ సైకిల్ అని పిలవాలి. ఓకే, లైంగిక చక్రం అని మనం పిలవాలి. దోమల్లో జరిగేటువంటి లైఫ్ సైకిల్ని సెక్సువల్ సైకిల్. అదేవిధంగా హ్యూమన్స్లో జరిగేటువంటి సైకిల్, హ్యూమన్స్లో జరిగేటువంటి ఆ భాగాన్ని మనం చూస్తే ఓకే, ఎసెక్సువల్ అలైంగిక చక్రం అని మనం అనుకోవాలి.
ఓకే, ఇలా మనం ఎగ్జామ్లో ఒక్కొక్కసారి దీనిపైన కూడా అడగొచ్చు. మలేరియా పారాసైట్ యొక్క జీవిత చక్రాన్ని వివరించమని మనం అడుగుతాడు క్లియర్గా. దీన్ని కొంత మనం డయాగ్రమేటిక్గా మనం ఒకసారి అర్థం చేసుకునేదాన్ని ట్రై చేస్తాం. సో నేను ప్రతి దాంట్లో మీకు ప్రతి డిసీజ్లో డయాగ్రామ్ని నేను ఇండికేట్ చేస్తున్నా. ఇది కూడా అంతే, సింపుల్గా డయాగ్రామ్ని బేస్ చేసుకుని మనం మైండ్లో ఆ ఫ్లో చార్ట్ అనేది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది క్లియర్లీ. ఇక్కడ చూడండి, మనకి